క్రైస్ అలాడు హాలీలుగా దేవుని పరిశుద్ధమైన నామానికి వందనాలు కూడుకున్న మీ అందరు కూడా ప్రత్యేకమైన వంద మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకునుడి మన జీవితాలకి ఏది మేలుకరమైనదో మన జీవితానికి ఏది అవసరమో అది మనం తెలుసుకుని మరీ దాని దానిని అవలంబిస్తూ ఉంటాం లేదా పాటిస్తూ ఉంటాం మనం అలెలియా ఈరోజు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా పురాతన మార్గములను కూర్చి విచారించుడి పురాతనమైన మార్గాల గురించి మీరు తెలుసుకోండి అడగండి అందులో ఏది ఉత్తమమైనదో ఏది నిజమైనదో ఏదో జీవం కలిగిన మార్గమో ఏది మన జీవితాలను బాగు చేసే మార్గమో ఏం చేయాలంట విచారణ చేసి దాన్ని పరిశీలన చేసి పరిశోధించి తెలుసుకుని మనకి మేలు కలిగినది ఏదో ఆ మార్గంలో నడుచుకునిడని దేవుని భాగము సెలవిస్తుంది హాలియా అందుకే ప్రవణి యసుక్రీశ్వరంటారు నేనే మార్గము ప్రభని యేసుక్రీస్ వారు ఆయన మార్గం అని సెలవిస్తున్నాడు ఆయన మార్గంలోనికి మన అందరిని కూడా ఆహ్వానిస్తున్నాడైనా ఆయన మార్గంలోనికి మనలను పిలుస్తున్న దేవుడైన ఆయన మార్గంలో నెమ్మది ఉంది ఆయన మార్గంలో సమాధానం ఉంది ఆయన మార్గంలో నీకు రక్షణ నీకు భద్రత ఉంది కాబట్టి ప్రభని యేసుక్రీస్తు వారు ఆయన మార్గంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాడు దేవుని స్తోత్రం కలుగుని ఏం ఏంచేలాంటి పురాతనమైన మార్గాలను విచారించి మేలు కలిగి మార్గం ఏది ఉందో తెలుసుకుని అందులో ఏమంటున్నాడండి నడుచుకొని ఆ మార్గంలో నడుచుకోవాలంటే హాలేలుగా ఈరోజు నువ్వు ఎలాంటి మార్గాలకుండా వెళ్తున్నావో ఈరోజు ఎలాంటి మార్గాలకుండా ప్రయాణిస్తూ ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో ఈరోజు ఎవరు కూడా నన్ను గమనించట్లేదు నా జీవితం ఎలాగున్నా పర్లేదు నేను ఎలా జీవించినా పర్లేదు అని అనుకుంటున్నావా ఒక్కసారి ఆలోచన చేసుకో దేవుడు నీకు ఇచ్చిన మార్గంలో నువ్వు నడిస్తే నీకు ఆశీర్వాదకరం దేవుని మార్గం ఎలాంటిదో కీర్తనలు రాసిన గ్రంథం డెబ్భై ఏడవ కీర్తన చూద్దాం పదమూడవ వచ్చిన భాగం అంటాడు కదా కీర్తనకరుడు దేవా నీ మార్గమును పరిశుద్ధమైనది ఏదంట దేవాని మార్గము పరిశుద్ధమైనది దేవుడు ఆయన మార్గాలలో మనం నడవమని ఎందుకు కోరుకున్నాడంటే ఆయన మార్గము పరిశుద్ధమైన మార్గం ఆయన మార్గంలో ఉంటే నీ జీవితం పరిశుద్ధం ఆయన మార్గంలో ఉంటే నీ జీవితం మరి చాలా మేలుకరంగా నీ జీవితానికి ఆశ్చర్యకరంగా ఉండబోతుంది ఆయన మార్గాల్లో నీకు శాంతి నెమ్మదితో పాటు పరిశుద్ధత ఉంది ఆయన మార్గాలలో నీకు పరిశుద్ధత కావాలా ఈరోజు ఆయన మార్గంలో నీవు ఉండాలి దేవుని స్తోత్రం కలిగిన గాక ఎందరైతే ఆయన మార్గాలలో ప్రయాణిస్తున్నారో వారందరికీ కూడా దేవుడు పరిశుద్ధతను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు ఆయన పద్నాలుగు వచ్చిన అక్కడ రాయబడిన మాట ఆశ్చర్య క్రియలు జరిగించి దేవుడు నీవే ఆయన మార్గాల్లో నీవెందుకు ఉండాలంటే ఆయన చేసే ఆశ్చర్యమైన క్రియలు అద్భుత క్రియలు నీకు కావాలంటే నువ్వు చూడాలనుకుంటే ఆయన మార్గాల్లోనే ఉండాలి పాపం నుంచి నీవు విడిపించబడాలంటే ఆయన మార్గాల్లోనే ఉండాలి త్రాగుడు నుంచి విడిపించబడాలంటే ఆయన మార్గాల్లోనికి నీవు రావాలి నీ బ్రతుకు మారాలంటే ఏసే చూపించిన మార్గంలోనికి నీవు రావాలి ఈరోజు నీవు ఆయన మార్గాల్లోకి రావడానికి ఇష్టపడితే ఆయన నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు జరిగించేవుడు అంటే ఆయన దేవుని స్తోత్రం కలుగును గాక హాలేలుయా ఎలాంటి క్రియలు ఆశ్చర్య క్రియలు చూడండి అక్కడ ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడు నీవే ఎందుకు వచ్చిన అంటాడు కదా నీవు జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు దేవుని ప్రత్యక్షతను చూసిన వారు ఉన్నారు ఆయన బలాన్ని చూసిన వారు ఉన్నారు ఆయన అద్భుతాలను చూసిన వారు ఉన్నారు ఆయన చేసిన గొప్ప కార్యాలు అనెలి ఈరోజు మనందరం కూడా చూస్తున్నా నుంచి ఉన్నాం ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడైనా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు శత్రు సైన్యములు తరుముతున్నప్పుడు వారికి తోడుగా ఉన్న దేవుడు నువ్వు శ్రమంలో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉన్న దేవుడు ఒక పక్క పరో సైన్యం తరుగుతుంది ముందు చూస్తే సముద్రం వెనక చూస్తే సైన్యం దేవుడు చేసిన అద్భుతం సజీవ సాక్ష్యాల హీరోస్కి కూడా ఉన్నాయి కరమైన మార్గం ఎన్నో రోడ్లు ఉంటాయి కొన్ని రోడ్లు మంచిగా ఉంటే కొన్ని రోడ్లు ఆ గుంటలు గుంటలు ఉండి కొన్ని రోడ్లు ప్రయాణం చేస్తూ ఆ గుంటల్లో యాక్సిడెంట్లు అవి చాలా చాలామంది ఉన్నారు అందుకే మనం వెళ్ళేటప్పుడు చాలామంది అంటారు కదా అయ్యా ఈ రోడ్డు సరిగా వెళ్తుందా ఈ రోడ్ అంతా బాగానే ఉంటుందా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండవు కదా ప్రయాణం చేసినప్పుడు చాలామంది అడిగి వెళ్తుంటారు కొత్త మార్గంలో ప్రయాణించినప్పుడు ఈ రోడ్డు వల్ల ప్రమాదం ఏముండవు కదా ఈ రోడ్డు అంతా సక్రంగానే ఉంటుంది కదా అని అడిగి తెలుసుకుని ఎలాగైతే నీవు నీ జీవన విధానాన్ని ముందుకు కొనసాగించడానికి ప్రయాణమయ్యే ముందు అడిగి తెలుసుకుని మరి వెళ్తున్నావో నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి నీవు నీ జీవితాన్ని అత్యుత్తమమైన జీవితముగా కట్టుకోవాలంటే ఏసయ్య చూపించిన మార్గంలోనికి నీవు రావాలి అలెలుయా ఎంతో మంది ఎన్నో చెప్తూ ఉంటారండి నువ్వు అలా చేయి ఇలా చేయి కానీ నీకంటూ ఒక మనసాక్షి ఉంది ఆ మనసాక్షి కూడా నీతో మాట్లాడతాను అలెలుయా అర్థమవుతుందండి ఎలా అర్థమవుతుందా మనసాక్షి ఉంటుంది మనకి దేవుడు కూడా మనతో మాట్లాడతాడు మన ఆత్మతో మాట్లాడే దేవుడైనా దేవుడు ఆత్మ కనుక దేవుడిని ఆత్మతో సత్యముతో ఆరాధించమని వాక్యం ఎలా చెప్తుందో ఆత్మ అయిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడే ఆత్మ ద్వారా మాట్లాడే దేవుడు కళల రూపంలో మాట్లాడే దేవుడు స్వరముల ద్వారా మాట్లాడే దేవుడు నీ దేవుడు నీతో నిరంతరము కూడా మాట్లాడుతున్నాడు ఈరోజు నా ప్రియ కుమారుడా కుమార్తె ఈరోజు ఈ ఈ రకంగా ఈ మార్గంలో ప్రయాణించు నీకు నెమ్మది కలుగుతుంది నీకు ఆశీర్వాదం కలుగుతుందని దేవుడు చెప్తుంటే మనం ఏం చేస్తుంటామండి ఉంటామండి మనకు నచ్చినట్టుగా మనం వింటాం కొన్నిసార్లు దేవుని మాటను కూడా మనం ఏం చేస్తామంటే త్రోసి వేస్తూ ఉంటాం మనం దేవుడి మాటకి లెక్క లేకుండా జీవిస్తుంటాం కానీ ఇక్కడ అంటున్నాడు కదా నీ క్రియలను నేను ధ్యానించుకుందని అంటున్నాడు పన్నెండో వచ్చిన బాగాలు అంటాడు కదా నీ క్రియలను నేను ధ్యానించుకుందును దేవుడు మన జీవితంలో చేసిన క్రియలను ఏం చేయాలి మనో ధ్యానించుకోవాలి మర్చిపోకుండా అనుదినము కూడా దేవుడు నా జీవితాన్ని మేలులు చేస్తాడు దేవుడు నా జీవితాన్ని అద్భుతంగా మార్చిన దేవుడు దేవుడు నన్ను విడవని దేవుడు ఎడవాయిని దేవుడని నువ్వేం చేయాలంటే దేవుడు చేసిన క్రియలను కొనియాడుతూ ఉండదు హాలేలుగా ఆయన మార్గాల్లో ఉంటే తొంభై కీర్తన పదవి వచ్చిన వాళ్ళు నీకు అపాయం రాదు హాలేలుగా అపాయం నుండి తప్పించేదే ఏ మార్గం నేను శ్రమల నుంచి తప్పించేదే ఏ మార్గం వ్యాధి బాధల నుంచి నేను విడిపించేదే ఏసయ్య మార్గం త్రాగుడు నుంచి విడిపించేదే ఏసయ్య మార్గం వ్యభిచారం నుంచి విడిపించేది ఏసే మార్గం నీ బ్రతుకుని మార్చేది కూడా ఏసయ్య మార్గం నరకము నుంచి నేను తప్పించేదే నీ కొరకు రక్తము కాచిన నజరేడని ఏసయ్య మార్గం నరకం నుంచి తప్పించేది పాపములో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేది ఏ మార్గం అండి ఇది ఏ సయ్య మార్గం అనే మనం పాడుతూ ఉంటాం సయ్య మార్గములో ఏసయ్య నామంలో శక్తి ఉన్నది ఆయన మార్గంలో నీవుంటే ఆయన నామాన్ని అనుదినము స్మరణ చేస్తూ ఉంటే ఏం చేయాలి ఏ సయ్య నామాన్ని నీవు ధ్యానిస్తూ ఉండాలి అలేలుయా అందుకని అంటున్నాడు కదా ఇక్కడ నీ క్రియలను నేను ధ్యానించుకుందును ఆయన నామంలో నీవు పొందుకున్న ప్రతి క్రియను ధ్యానించుకోవాలి నామంలో శక్తి ఉన్నదయ్యా కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా ఆ పదమూడు వచ్చిన అంటాడు కదా నీ వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు నీ దేవుడు అంట నీలాంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు ఆయన తప్ప ఇంకెవరూ లేరండి అదే మనం చూస్తే నిర్మాకాండం ఇరవై హై ఓటు నుంచి పదిహేడు వచ్చిన భాగంలో ఆజ్ఞలలో అనే ఆయన ఆజ్ఞలు అంటాడు ఆయన ఏమంటాడు చూడండి అక్కడ నీ దేవుడి అని నేనే ఇంకొక దేవుడు నీకు లేడు ఆయనే దేవుడు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు ఏంటంట ఆయన తప్ప వేరొక దేవుడు మనకి ఉండకూడాడు లేడు కూడా మనకి దేవుని స్తోత్రం కలిగిన గాక అలాంటి దేవుని నీవు వెంబడించినట్లయితే ఆశ్చర్యకరంగా నీ జీవితం బాగుంటుంది అద్భుతం శత్రువును జయించుటకు ఆయన నీకు సహాయం చేస్తాడు చూడండి ఆ మాట కీర్తన భాగం అరవై అధ్యాయం పదకొండవ వచ్చిన భాగంలో మనుషుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము నీకు సహాయం కావాలంటే శత్రువులను ఎదుర్కొనే శక్తి కావాలి శత్రువులను జయించే శక్తి కావాలంటే నువ్వు దేవుని మార్గాల్లోని ఉండాలి అనే ఆయన మార్గాల్లో ఎవరైతే ఉంటారో వారు దేవుని శక్తిని పొందుకుంటారు దేవుని చేత వారు దీవించబడతారు ఆయన ఆత్మ దివిరాగా యొక్క శక్తిని పొందుకున్నాడంట బలాన్ని పొందుకున్నాడంట దేవుని ఆత్మ ఎవరి మీద అయితే ఉంటుందో వారు బలాన్ని పొందుకుంటారు అదే విధంగా మరి సంశోని మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు అతడు ఆత్మను పొందుకున్న బలాన్ని పొందుకుని మరి అక్కడ మనం చూస్తూ ఉంటాం పిల్ల తేలిని ఎలాగైతే ఎదుర్కొన్నాడో అలెలియ ఆ నక్కలను ఎదుర్కొన్నాడో ఆ పొలాలలో మనంతా కూడా చూడలేదు ఎంత బలవంతుడంటే ఆ నక్కలను పట్టుకుని కోపలు ముడేసి వాటిని విడిచిపెడతాడు అంత బలవంతుడు అలెలుయ కాబట్టి సంషోనికి బలం ఎప్పుడు వచ్చిందంటే దేవుని ఆత్మ సంషోని మీదకు దిగిరాగా అతడు బలాన్ని పొందుకున్నాడు నీవుకు నాకు కూడా అలాంటి బలము కావాలంటే దేవుని ఆత్మ కావాలి ఆ దేవుని ఆత్మ కావాలంటే మనము దేవుని మార్గాల్లో ఉండాలి అలెలుయాలుయా ఎవరైతే దేవుని మార్పులు ఉంటారో ఇక్కడ చూడండి నా మాట మనం ఎంత చక్కని మాట మనుషులు సహాయం వర్థం మనుషుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు ఈరోజు అవసరం ఉంటే నిన్ను వాడుకుంటారు అవసరం తేలిన తర్వాత మనుషులని మేలు మర్చిపోతారు అలేనుయ మర్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అలేనుయ అవసరం కొరకు మనల్ని వాడుకుంటారండి జనాలు అందరూ కూడా నీ యవనాన్ని నీ డబ్బుని లేదంటే నీ అధికారాన్ని నీ పలుకుబడిని అవసరాలకు వాడుకుంటారు అవసరం తీరగానే వదిలేసి వెళ్ళిపోతారు ఎందుకన్న ఇక్కడ మనుషుని సహాయము వ్యర్థం ఈ మనుషుని చేసే సాయం ఎంతకాలం ఉంటుందండి దేవుడు చేసిన సాయం శాశ్వత కాలం ఉండబోతుంది చరిత్రలో నిలిచిపోతాం దేవుని సహాయాన్ని పొందుకుంటే దావిధి కూడా గొల్యోతిని జయించే ముందు ఏమంటాడండి యుద్ధము దేవుని స్తోత్రం కలిగి నీవు కూడా ఇలా మాట్లాడినట్లయితే యుద్ధము యేహోవాది యుద్ధము ఆయనే చేసేవాడు యుద్ధంలో విజయానిచ్చేవాడు ఆయనే నా పక్షము యుద్ధం చేసేది ఆయనే నా వ్యాధి బాధల్లో నుంచి విడిపించేవాడు ఆయనే మనం ప్రార్థించినప్పుడు చెప్పాలి దేవునికి ప్రభావ నాకు స్వస్థపరిచి దైవము నీవే ప్రార్థించు కన్నీరుతో విత్తువాడు సంతోషమని పట్టుకొస్తాడు అండి అలెలియా మన పంటలో రాబడి రావాలంటే ప్రార్థించే ప్రభా మంచి రాబడి దచ్చే మన గర్భఫలం భూఫలం ఫలించాలంటే దేవుని సన్నిధిలో మొరపెట్టు ఆయన మార్గములో నీ ఉండి ప్రార్థించు ఎక్కడ ఉండి ప్రార్థించాలండి దేవుని మార్గాలలో ఉండి అలెలియా అదే అన్నాడు రిల్మి గ్రంథంలో ఇహో వశాలం ఇచ్చినది ఏమనగా పురాతనమైన మార్గాల్ని అన్ని తెలుసు ఎలాంటి మార్గాలు కొండి వెళ్ళాలో మనం ఎలా జీవించాలో కానీ రోజు భయభక్తులేవు మనుషులకి రోజు దేవుడు అంటే భయం లేదు ఉపాధ్యాయులంటే భయం లేదు తల్లిదండ్రులంటే భయం లేదు సేవకుడు అంటే భయం లేదు సమాజం నన్ను ఏమనుకుంటుందని కూడా భయం లేకుండా ఈరోజు సమాజం ప్రవర్తిస్తుంది రోజు లియా కానీ నీవు నేను మనమైతే దేవుని మార్గంలో ఉన్నాం కాబట్టి నిరంతరము దేవునికి భయపడాలి అలెలు ఆ ప్రభుకు భయపడాలి దేవునికి భయపడి దేవునికి లోబడి మనం జీవించాలి మనం అలా జీవించినప్పుడు శత్రువుల మీద మనకి దేవుడు జయాన్ని ఇవ్వబోతున్నాడు ఎలాగైతే గుళ్యాతిని దానికి జయించాడో అలాంటి విషయాన్ని దేవుడికి ఇవ్వబోతున్నాడు నీ శత్రుల్ని మిత్రులుగా మార్చే దేవుడైన ఒకనొక రోజు నీకంటూ ఒక సమయం ఉంది ప్రసంగిలో రాసిన విధంగా ప్రతిదానికి కూడా సమయం కలదంట నీకు కూడా దేవుడు సమయాన్ని ఇవ్వబోతున్నాడు నీ శత్రులందరూ కూడా నీ దగ్గర తీసుకొచ్చి ఒక రోజు రాబోతుంది అలెలు ఆయన నిన్ను ఘనపరిచే ఒక రోజు ఉంది ఆయన నిన్ను అత్యున్నత స్థానంలో ఉంచే ఒక రోజు ఉంది ఆ రోజు కొరకు మనం ఎదురు చూడాలి మనం తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి తన కుమారుడిని రావద్దన్నాడా ఆ స్థానంతో తీసుకెళ్ళిపోయావు కదా ఆస్తి అంతా కూడా నాశనం చేసుకున్నావు ఈరోజు మళ్ళీ ఏ పెట్టుకొని పెట్టుకుని వచ్చావన్నాడా నీ దేవుడు కూడా నిన్ను హక్కుని చేర్చుకునే దేవుడు కానీ నిన్ను నా వద్దకు నువ్వు రావద్దు నాతో నీకేంటి సంబంధం నాకు నీకు ఎలాంటి సంబంధం లేదని నిన్ను దూరం పెట్టే దేవుడు కాదు నీ దేవుడు నీ కన్నీటిని చూసే దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను కాగులించుకునే ఎత్తుకుని ముద్దాలే దేవుడు నీ దేవుడు అలెలియా అలాంటి దేవుణ్ణి మార్గాలు ఉంటే ఎంతమంది శత్రులు వచ్చినా శత్రు సైన్యములు వచ్చినా అపవాదే వచ్చినా కానీ దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు ఆ లేలియా నిన్ను ఓడిపోనివాడైనా నిన్ను గెలిపించడానికి ఆయన తోడుగా ఉండవచ్చు మనుషులు ఎవరు కూడా నీకు తోడు లేకపోవచ్చు మనుషులు ఎవరు కూడా నీ పక్షాన్ని మాట్లాడకపోవచ్చు మనుషులు ఎవరు కూడా నీకు ఆయన మార్గంలో మరి వండడం నీకు ఇష్టమేనా ఆయన మార్గంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భంలో మనం చెప్పుకున్నాం చాలా సార్లు శ్రమలు వస్తాయని కష్టాలు వస్తాయని ఏ సైతం నడిచిన శిష్యునికి శ్రమలు రాలేదా ఆయన పిల్లలందరికీ కూడా శ్రమ పడ్డారు కదా ఏ సైతో జీవించిన వారు ఏ సువార్తను ప్రకటించిన వారు శ్రమలు పొందారు శ్రమల ద్వారా ప్రాణాలు విడిచిపెట్టారు మనకి ప్రాణం అంటే చాలా తీపి మనకి ఎంత గౌరవమరం ప్రాణం అంటే ఒకానొక రోజున నీవు నేను మనందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వాళ్ళని అలా ఈ లోకాసులు మన దేవుని ఆర్జన చేర్చగాని రాత్రి మనం చూసిన లోకాసు వార్త మార్త ఉండదు మనకి కనుక వాక్యాన్ని విని విడిచిపెట్టి వారిగా మనం ఉంచిన దాన్ని వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద రాసుకుని అనుక్షణం అను దానిని మనం ఏదో ధ్యానించుకోవాలి నెవర వేసుకోవాలి ఎప్పుడైతే వాక్యాన్ని మనం ఎవర వేసుకుంటామో దేవుని నుంచి మనం తొలగిపోయా అందుకే బాలుడిని నడవలసిన త్రావను వాడికి నేర్పించడం పెరిగి పెద్దవాడైన తర్వాత వాడి కొలప్పుడు నేను వాకింగ్ నేర్చుకోవాలి ఎలాంటి మార్గాలు కూడా వెళ్తున్నాం చూసుకోవాలి సరే చూసుకోవాలి తినేటప్పుడు చూడండి వంట వినేటప్పుడు ఉప్పు సరిపోయింది లేదా కారం సరిపోయింది లేదా మసాలా సరిపోయింది లేదా టేస్ట్ వస్తాం కదా రోజు చూసి మరీ తింటున్నాం మనం మన భక్తిని కూడా మనం ప్రతిరోజు కూడా అలా చూసుకోవాలి మనం ఏ తక్కువైపోయింది ఈ ఈరోజు విశ్వాసం తక్కువైపోయిందా లేదంటే ఉపవాసంలో నేను సన్నగిలిపోతున్నా విశ్వాసంలో సన్నగిలిపోతున్నా సరిగా దేవుని మందిరానికి వెళ్ళలేకపోతున్నానా ఏంటి నాలో తక్కువైపోతుందని మనము చూసుకోవాలి మనం అలా చూసుకుని ఉన్నట్లయితే దేవుడు మనలను అభివృద్ధి పదములు నడిపిస్తాను ఈరోజు మనం సరి చూసుకుందాం ఎందులో మనం జారిపోతున్నాం ఏ విషయాలు మన దేవునికి దూరం అయిపోతున్నాం సెల్ఫోన్ ద్వారా దేవుడి దూరం అయిపోతున్నామా సినిమాల ద్వారా దూరం అయిపోతున్నామా సీరియల్స్ ద్వారా దూరం అయిపోతున్నామా మనుషులు పెట్టి నిందలు అవమానాలు కష్టాలు కన్నీటి వ్యాధన ద్వారా దేవుడికి దూరం అయిపోతున్నామా దేని ద్వారా మనం దేవుడికి దూరం అయిపోతున్నాం ఈరోజు సరే చూసుకుని దేవుని సన్నిధిలో ప్రభా ఇదిగోనైనా మేలు మార్గం మార్గమేదో వాటిని చూసుకొని అందులో నడమంటున్నాను నాయన ఆ మార్గం ఏదో తెలియచేయండి ఆ మార్గంలో నేను ఉండాలి నా కుటుంబం ఉండాలి నా స్నేహితులు ఉండాలి చెల్లిస్తున్నాం ఎదుగునైనా ఈ శుక్రవారం ఉపవాస నాయన ప్రభా మరి మాతో ఈ ఇంతవరకు మాట్లాడిన మాటలు బట్టి మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం లైవ్ లో ఉన్న బిడెలు జ్ఞాపకం చేసుకొని మా జీఎస్ ప్లేసింగ్ ఉన్న బిడలు తల్లి దేశ విదేశాల ప్రతివారం జ్ఞాపకం చేసుకొని వారి పనుల్లో ప్రభావించే మధ్యాహ్న కాల సమయంలో మా ప్రార్థనలకు కించమని దేవ మా ప్రార్థనకు జవాబు అని గ్రహించున్నారని మైమాగన తప్రవాలు మీకే చెల్లిస్తూ ఎస్ఐ పర్శుద్ధనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి అందరికీ వందనాలు దేవుడు దీవించిన దాకా